చేశారు. మనం మాట్లాడుతున్నాం, చర్చ కొనసాగిస్తున్నాం. ప్రస్తుతానికి స్టూడియోలో ఉన్నారు బీజేపీ అధికార ప్రతినిధి పోరెడ్డి కిషోర్ గారు, అలాగే కాంగ్రెస్ అధికార ప్రతినిధి ఇందిరా శోభన్ గారు. శోభన్ గారు నమస్తే అండి. కిషోర్ గారు నమస్తే. ఎస్, ఇందిరా శోభన్ గారు చెప్పండి, కేటీఆర్ గారు ట్వీట్ చేశాక మీరు మాట్లాడితే బాగుంటుంది అనిపిస్తుంది, చెప్పండి.
అదే మీరు అదే చూస్తున్నాను, మీరు ట్వీ ట్వీట్ చేశాడంటే ఏం ట్వీట్ చేశాడని పూర్తిగా చదువుదామని ఓపెన్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఆయన ఆనందం ఎంత ఉందంటే అలా చెల్లెలు చేసిన పనికి కేజ్రీవాల్ ఇంటికి పోయే పరిస్థితి వచ్చింది, పార్టీ కన్మరుగయ్యే పరిస్థితి వచ్చింది. సో దానికి ఆయన కంగ్రాట్స్ చెప్తే ఎవరు చెప్పాలా? ఆయనకు చెప్పాలా? భారతీయ జనతా పార్టీ ఎత్తిన పాలు పోసినా వాళ్ళతో నేను భాగస్వామ్యంలో ఉన్నా, బ్రహ్మాండంగా మా చెల్లెతోన నేను సక్సెస్ఫుల్గా నీ పార్టీని బొందబెట్టినా అని వాళ్ళకి పెట్టాలా? కాంగ్రెస్ పార్టీకి పెడితే ఏమొస్తుంది దాంతో? నిజంగానే ఆయన వాళ్ళు చేయాలనుకుంటే అది తెలివి అట్లా పనిచేస్తుంది. ఇండైరెక్ట్గా మీరు వాళ్ళతో ఉన్నారని మళ్ళీ ఒకసారి మెసేజ్ ఇచ్చినాడు కేటీఆర్ గారు. కాబట్టి
మీరు మీరు అన్నట్టు ఎంత డీప్గా ఆయన ఆలోచించుంటారు ట్వీట్ చేసే ముందు.
అదే
రైట్ రైట్.
ఏ చెప్పేదానికి కూడా కొంచెం మాకు అర్థం ఉండాలి. ఇప్పుడు రాహుల్ గాంధీ గారి వల్లనే భారతీయ జనతా పార్టీ గెలిచిందంటే ఏమైనా అర్థం ఉన్నది అక్కడ? అంటే మీ మీ మా నెగిటివ్ తోటి గెలిచినారు అనుకుంటే దేశంలో అధికారంలో ఉన్నారు వాళ్ళు, ఢిల్లీలో అధికారంలో ఉన్నారు. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మాకు పవర్ కావాలని సీరియస్గా అన్ని వ్యవస్థలను వాడి పనిచేసుకున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి వచ్చిందని అనుకోవచ్చు కదా. దాంట్లో మేమేం చేస్తున్నాం? దాంట్లో పోయేమన్నా వాళ్ళకి ప్రచారం చేసినామని భారతీయ జనతా పార్టీ వాళ్ళకి కాదు కదా. సో మా కూటమిలో ఉన్నప్పటికీ కూడా కూటమితో కలిసి పనిచేస్తుంటే కేజ్రీవాల్ గారి రిజల్ట్స్ వేరేగా ఉండేది. అట్లా కాకుండా ఆయన అత్యుత్సాహంతో మేము వస్తే ఆయనకు నష్టం జరుగుతుందేమో అని ఆయన మాకన్నా ముందు క్యాండిడేట్లు అనౌన్స్ చేసి ఆయన ఇండిపెండెంట్గా పోయినాడు. అలాంటప్పుడు ఎవరేం చేస్తారు? దానికి ఎవరేం చేయలేరు కదా.
అంటే అంటే మిగతా రాష్ట్రాల్లో జరిగిన దాన్ని స్ట్రాటజికల్గా తీసుకొని ఆయన అలా వెళ్ళారు.
ఎట్లా
ఒకటి ఒమర్ అబ్దుల్ గారు ఒప్పుకున్నారు, ఇండియా కూటమిలో లోకలోకలు కూడా వన్ ఆఫ్ the reason అని చెప్పేసి, ఎందుకంటే పర్సంటేజ్ పెద్దగా కోల్పోలేదు కాబట్టి.
ఏం అఫ్కోర్స్ కదా, ఏదైనా ఏదైనా అంతే. ఇప్పుడు కలిసి పనిచేస్తే ఒక రిజల్ట్ వస్తుంది. ఎవరికి వాళ్ళు మనం వేరుగా చేసినప్పుడు నీ ఓట్ అనేది డివైడ్ అయిపోతుంది. దాంట్లో ఓటు ఒక దగ్గరికి కన్సాలిడేట్ అయి ఉంటే భారతీయ జనతా పార్టీని దీడి. ఇప్పుడు దేశవ్యాప్తంగా జరిగిన మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో రాహుల్ గాంధీ గారు ఎందుకు వెనక్కి తగ్గినారు? కొన్ని కొన్ని దగ్గరలకు ఒక స్టెప్ ఎందుకు తగ్గినారు అవసరమైన దగ్గర అంటే, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీని ఎదుర్కోవాలంటే మన ఓట్ బ్యాంక్ అంతా కన్సాలిడేట్ కావాలి, డివైడ్ అయిపోవద్దు అనేది కూటమిగా ఏర్పడింది. సో దాంట్లో భాగంగానే అవసరమైన చోట ఇప్పుడు యూపీ ఉంది, యూపీలో మాకన్నా కూడా స్ట్రాంగ్ సమాజ్వాదీ పార్టీ ఉంది కాబట్టి వాళ్ళకి మేము ఎక్కువ సీట్లు ఇచ్చినాం అక్కడ. కానీ అదే కేజ్రీవాల్ గారు గుజరాత్ మన ఏంటి పంజాబ్కి వెళ్ళేసరికి నేను బలంగా ఉన్నాను కదా ఆడ రాష్ట్రంలో అధికారంలో ఉన్నాను, ఆయన ఇండిపెండెంట్గా పోయినాడు, మాతో రాలేదు అక్కడ, కూటమితో లేడు ఆయన. సో అంటే ఇదంతా ఏమంటారు, కేజ్రీవాల్ గారి నక్క తెలివి, ఆ నక్క తెలివికి బోర్ల పడ్డాడు ఇవాళ.
అదే అండి. ఇప్పుడు ఇప్పుడు ఒక లెసన్ వస్తుందా ఈ రిజల్ట్స్ తర్వాత? ఒక లెసన్ నేర్చుకుంటారా?
సో కేజ్రీవాల్ అప్పుడు ఒక మాట చెప్తాను నేను, ఏ అలయన్స్ అయినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ చాలా క్లియర్గా ఈ తెలంగాణ దేశ రాజకీయాలలో తన పాత్ర ఇలా కొత్తగా పోషించాల్సిన అవసరం లేదు.
అలయన్స్, ఏ అలయన్స్కైనా సరే.
సో అవసరమైన సందర్భంలో ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సో ఇవాళ నరేంద్ర మోదీ గారి ధీటుగా ఎదుర్కోవాలనుకుంటే కొన్ని వ్యవస్థల పట్ల, కొత్త చేసేటువంటి వాటి పట్ల, ఈ సమాజం పట్ల ఇంకా అవగాహన పరచాల్సినటువంటి అవసరం ఉండింది, చేస్తున్నాం, అదే పనిలో ఉన్నాం. సో మన సంవిధాన సంరక్షణ అనే పేరుతో చేసినటువంటి దాంట్లో దేశవ్యాప్తంగా ఒక కాన్స్టిట్యూషన్ బుక్ని తను తీసుకెళ్ళి చేసిన దాంట్లో మ్యాజిక్ ఫిగర్ ఏదైతే వారికే అక్కడికి వచ్చిన్నారు వాళ్ళు. అంటే చార్ సౌపార్ అన్న కాడ ఒక మ్యాజిక్ ఫిగర్ కూడా రాకుండా అడ్డుకోవడానికి కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ తీసుకున్నటువంటిది అంటే కూటమి చాలా స్ట్రాంగ్గా పనిచేసినట్టే అక్కడ మనకి.
Okay.
అయితే ఈ దానివల్ల ఏంటంటే కేజ్రీవాల్ గారికి ఇప్పుడు మాకు దేశవ్యాప్తంగా ఎక్కడో ఒక రాష్ట్రంలో ఎక్కడో దగ్గర మా పని కొనసాగుతుంది, నడుస్తుంటుంది అది. బట్ కేజ్రీవాల్ గారు ఈరోజు ఢిల్లీ దుకాణం బంద్ అయితే ఆయన దేశ రాజకీయాల్లో కనుమరుగయ్యే పొజిషన్లో ఉంటారు.
Yes yes
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రాజకీయాల్లో ఎప్పుడూ కూడా ఏమంటారు ఆత్మహత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి అంటారు. కేజ్రీవాల్ గారు పార్టీ పెట్టింది ఏంటి, దేనికోసం పెట్టినాడు ఆయన? అసలు ఈ కాంగ్రెస్ బీజేపీ ఉండంగా నా పార్టీ రావాలని ఎందుకు వచ్చినాడు ఆయన?
yes అవినీతిని నిరోధించాలి, వంశపారంపర్యం లేకుండా చేయాలి, సామాన్యులు కా
ఒక ఒక కామన్ మ్యాన్ ఒక కామన్ మ్యాన్ కూడా సామాన్యునికి కూడా ఇవాళ రాజ్యాధికారం రావాలని కదా నువ్వు వచ్చింది. అవినీతి లేని పాలన చేస్తున్నాను కదా అన్నా హజారేని సంకల పెట్టుకొని తిరిగింది. ఏం చేసినావు ఇవాళ? వాళ్ళందరినీ మింగేసుకుంటూ వచ్చి నువ్వు నిలబడి నువ్వు కూడా లాస్ట్కి ఏం చేసినావు? అందరిలాంటి వాడిని నేను కూడా నేను కూడా కొత్త పాలిటిక్స్ ఏం చేయను అని చెప్పేసి యువతని, ఎంతోమంది పిల్లలు యువత చాలామంది కేజ్రీవాల్ అంటే తను చేసిన పనులు ఇష్టపడి చాలామంది పిల్లలు, ఎందుకంటే ఆ పాటలో పనిచేసిన కాబట్టి నాకు కొంత అనుభవంతో చెప్తున్నాను నేను ఎట్లంటారు.
రైట్. అంటే మూడు సార్లు మూడు సార్లు అధికారం ఇచ్చింది అందుకే కదా కేజ్రీవాల్ని చూసి.
సో ఇప్పుడు ఇప్పుడు టూ థౌజండ్ థర్టీన్లో అధికారం వస్తే వచ్చిన కొన్ని రోజులకే రోడ్డు మీద కూర్చొని ముఖ్యమంత్రిగా నీవు నీ రాష్ట్రంలో నువ్వే ప్రొటెస్ట్ చేసావు. సో దానివల్ల మళ్ళీ ఎలక్షన్లకు వెళ్ళావు టూ థౌజండ్ ఫిఫ్టీన్లోకి. తర్వాత మళ్ళీ ప్రజలు ట్వంటీలో నీకు పట్టం కట్టారు. పట్టం కట్టిన తర్వాత నువ్వు చేయాల్సినటువంటి నీ సంక్షేమము, నీ డెవలప్మెంట్, నీ ఎజెండా అన్నది అదంతా పక్కన వదిలేసి అవినీతి వైపుకి నువ్వు కూడా పరుగులు పె పరుగులు పెట్టినప్పుడు మరి నీవు నీవు అవసరమే ఉంది దేశానికి అప్పుడు, అంతే కదా. అన్ని పార్టీలో నువ్వు అన్నప్పుడు ఈ దేశంలో ఎప్పటి నుంచి ఉన్నటువంటి రెండు నేషనల్ పార్టీలు ఉన్నాయి, అవి పనిచేస్తాయి కదా.
ఎస్. సో సో సిద్ధాంతంతో వచ్చిన పార్టీ సిద్ధాంతాన్ని వదులుకుంది కాబట్టి పక్క పార్టీకి ఇచ్చారన్నది యాక్సెప్టబుల్.
అంతే హండ్రెడ్ పర్సెంట్ కదా. ఈ ప్రజలు బీజేపీని కాంగ్రెస్ కానీ ఆప్ని ఎందుకు ఎంచుకున్నారు?
రైట్ కిషోర్
సిద్ధాంతపరంగా అతను ఈ సామాన్యుడికి ఏదో చేయబోతున్నాను కదా నీకు దగ్గరకు వచ్చింది జనము. మరి అలాంటప్పుడు ఆ సిద్ధాంతం నువ్వు వదులుకున్నప్పుడు నీకు తిలోదకాలు ఇచ్చారు ప్రజలు ఆటోమేటిక్గా, అది కామన్.
రైట్ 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 కిషోర్ గారు చెప్పండి. ఒకటి, అన్ని ప్రాంతాల్లో వేరు, ఢిల్లీలో అధికారం రావడం కోసం సర్వశక్తులు ఒడ్డింది కమలం పార్టీ. ఎందుకంటే వచ్చే ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని వేరే రాష్ట్రాల్లో, at the same time national and international లెవెల్లో మోదీ కొన్న చరిష్మాని కాపాడుకోవటానికి సో ఢిల్లీని చాలా సీరియస్గానే తీసుకున్నారు. సో ఆ దిశగా వెళ్ళారని చెప్తున్నారు. సో పెద్దగా బట్ ఓట్ పర్సెంటేజ్ పెద్దగా లాస్ అయినట్లేదు ఆ మధ్య.